నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇక తిరుమల కొండ మీద పడ్డాయి మన కమ్యూనిస్ట్ అన్న కన్నులు. పాపం తిరుమల కొండ మీద కొత్త రాగం ఎత్తుకున్నారు. మొన్నటి వరకు ఈ భావజాలంతో విభజించి పాలించు, దక్షిణం ఉత్తరం, మార్వాడి గోబ్యాక్, లేకపోతే హిందూ ధర్మం మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వీళ్ళు ఇప్పుడు కులాల ద్వారా తిరుమలను తప్పు పట్టించి, లేకపోతే తిరుమల కీర్తిని ధర్మస్థలంలో వర్కౌట్ అవ్వలేదు, అందుకే ఇప్పుడు తిరుమల మీద పడ్డారు. అంటే వీళ్ళ నెక్స్ట్ టార్గెట్ టార్గెట్ తిరుమల అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏంటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమంగా ఎనిమిది మంది దళిత ఉద్యోగులను సస్పెండ్ చేయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ఎగ్జాక్ట్లీ, నిజంగా కూడా ఎస్సీ సోదరులను ఉద్యోగంలో నుంచి తీసేస్తే అది తప్పే, ఫైట్ చేద్దాం. కానీ ఇక్కడ లేఖ చదివితే వీళ్ళ అసలు విషయం ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇది మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు, మీరు ఒకసారి చూడొచ్చు లేఖ, నేను మీకు చదివి వినిపిస్తా. Communist Party of India Andhra Pradesh committee ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున శ్రీయుత నారా chandrababu naidu గారికి గౌరవ ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అమరావతి. రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ముఖ్యమంత్రికి రాసిన లేఖను ప్రచురణార్థం పంపుతున్నాం. కె జయరాం ఆఫీస్ కార్యదర్శిట. తిరుమల తిరుపతి దేవస్థానం అక్రమంగా ఎనిమిది మంది దళిత ఉద్యోగుల సస్పెండ్ రద్దు చేసి తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. ఇక్కడే ట్విస్ట్ ఉంది చూడండి. తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో ముప్పై ఏండ్ల నుంచి పనిచేస్తున్న ఎనిమిది మంది షెడ్యూల్ కులాలకు చెందిన ఉద్యోగులను ఇటీవల సస్పెండ్ చేశారు. ttd ఒక ధార్మిక సంస్థ, దేవుని దృష్టిలో అందరూ ప్రజలందరూ సమానమే. ttd చర్య పూర్తిగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనది, వ్యతిరేకమైనది. హిందూ మతేతర ప్రార్థనా కార్యకలాప కార్యకలాపాలలో పాల్గొన్నారనే పేరిట వీరిపై చర్యలు తీసుకున్నారు. రెండు వేల ఏడుకు ముందు వీరు ttd ఉద్యోగులతో నియమించబడ్డారు. ఆనాటికి ఇతర మతస్థులు కూడా టీటీడీలో ఉద్యోగాలకు అర్హత ఉంది. గత వంద సంవత్సరాలుగా దేవాలయ నిర్వహణలో వివిధ డిపార్ట్మెంట్లలో అన్ని కులాలకు చెందిన వేలాది మంది ఉద్యోగులు నియమించబడ్డారు. కారు కొందరు కారుణ్య నియామకాల ద్వారా నియమించబడ్డారు. అన్య మతస్థుల పేరిట కొంతమందిని సస్పెండ్ చేయడం సరైంది కాదు. ఎందుకు కాదు మాట్లాడుకుందాం. ttd సాంప్రదాయానికి భిన్నమైంది. ఏ ttd సాంప్రదాయం మీకు తెలుసా? ఏంది ttd సాంప్రదాయం? ఒకసారి అసలు ఏ సాంప్రదాయం ప్రకారం అక్కడ పూజలు జరుగుతాయి ఏంటి చెప్పండి. అయినా మీరు ఈ దేవుళ్లకు సంబంధించి సాంప్రదాయాలకు సంబంధించి నమ్మరు కదా, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు ఇవన్నీ? రెండు వేల ఏడు తర్వాత హిందువులు మాత్రమే టీటీడీలో ఉద్యోగులకు అర్హులని రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటి నుంచి ఇతర మతస్థుల ఉద్యోగులకు తీసుకోవడం లేదు. తొలగించబడిన ఉద్యోగులు కొందరు రెండు మూడేండ్లలో పదవీ విరమణ కూడా చేయనున్నారు. గత ముప్పై ఏళ్లకు పైగా ttd మరియు భక్తుల సేవలో మీరు ఉన్నారు. సంస్థ పట్ల నిబద్ధతతో విధులు నిర్వహిస్తున్నట్లు సస్పెండ్ చేయడం సరైంది కాదు. టీటీడీలో పనిచేస్తున్న ఇరవై తొమ్మిది మంది ఇతర మతస్థులను రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి ఉద్యోగాల్లోకి తీసుకోవాలని గతంలో ttd యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించగా సాంకేతిక కారణాలతో ఈ విజ్ఞప్తి రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది.
ttd పరిధిలో విద్యాలయాలు, ఆసుపత్రులు, ఇంజనీరింగ్లు వంటి అనేకం ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది మంది హిందూయేతరులను గతంలో తొలగించాలని ttd యాజమాన్యం నిర్ణయించినట్టు హైకోర్టులో మందలింపు నిలిపివేసింది. ttd యాజమాన్యం వ్యవహరించిన తీరు హక్కుల ఉల్లంఘనలో కనిపిస్తుంది. ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించిన ttd యాజమాన్యం మతం పేరుతో విభజన తీసుకురావడం అన్యాయం. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో తమరు జోక్యం చేసుకుని ఎనిమిది కుటుంబాలను ఆదుకోవాలని, సస్పెండ్ ఎత్తివేసి వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. బిఆర్ నాయుడు గారికి రాశారు. ఫస్ట్ కమ్యూనిస్ట్ అన్నల్లారా, ఇది రాజ్యాంగ విరుద్ధం కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి రాజ్యాంగం, వారు రచించిన రాజ్యాంగంలో చాలా క్లియర్గా మతం మారిన ఎస్సీలకు సంబంధించి రిజర్వేషన్ ఉండదు, మతం మారితే వాళ్ళు అసలు ఎస్సీలే కాదు, క్రిస్టియన్లు అవుతారు అని చెప్పారు. మొన్నే ఈ మధ్య ఒక పాస్టర్, గుంటూరు పాస్టర్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది. కాబట్టి ధార్మిక సంస్థ అని మీరే చెప్తున్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆధ్యాత్మిక భక్తి భావన లేని వ్యక్తులు పని చేయకూడదు, అందుకే తీసేశారు. ఇంకోటేమో చెప్పిండ్రు, దేవుడి దృష్టిలో ప్రజలందరూ సమానం, అంతే కదా, అదే కదా మీరు చెప్పింది. మరి అన్ని దేవుళ్ళ దృష్టిలో ప్రజలందరూ సమానమేనా, లేకపోతే హిందూ దేవుళ్ళ దృష్టిలోనే ప్రజలంతా సమానంగా ఉండాలా? ఆ మాట్లాడుకుందాం అధ్యక్ష. ఎందుకు అంటే మిగిలిన మతాలకు సంబంధించి ఇదే ప్రజలందరూ సమానం అనే దాంతో ఆయా ప్రార్థనాల మందిరం నుంచి ప్రజలకు ఏం ఒరుగుతోంది, ప్రజలకు ఏమొస్తోంది? హిందూ దేవాలయాల్లో మాత్రమే వాళ్ళకి ఎందుకు స్థానం కల్పించాలి? ఎందుకు హిందూ దేవాలయాల్లో మాత్రమే ప్రజలంతా సమానం అనుకోవాలి? చెప్పాలి కదా. మళ్ళీ ఈ విషయంలో చాలా క్లారిటీగా ఆధ్యాత్మిక విషయాల వరకు వచ్చేసరికి అన్య మతస్థుల ప్రవేశం ఉండకూడదు. ఎందుకు అంటే విగ్రహం మీద శ్రద్ధ లేనివాడు, విగ్రహానికి పూజ చేయడం ఇష్టం లేని వాళ్ళు అక్కడ పనిచేయడం ద్వారా ఆధ్యాత్మికత ఎలా ఉంటది? సో మతం మారారు అనే దానితోటి ఉద్యోగాల్లో నుంచి తీసేసేయడం తప్పు అని చెప్తే ఖచ్చితంగా కూడా సార్ ఇదెప్పటి నుంచి ఆలయాల మీద మీ ఏమంటారు ప్రత్యేక చూపు అంటే తిరుమల తిరుపతిలో కూడా ఏదో ఒక విధ్వంసాన్ని, ఏదో ఒక గొడవను సృష్టించేసి దాని ప్రతిష్టను కూడా దెబ్బతీయడానికి ఏమైనా కంకణం కట్టుకున్నారా అనే సందేహాలను సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మీరు చెప్పండి, ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు అడుగుతున్నట్టుగా దేవాలయాలలో లేకపోతే ఆధ్యాత్మిక కేంద్రాలలో, తిరుమల తిరుపతి లాంటి దేవస్థానాల్లో అన్య మతస్థులకు స్థానం ఇవ్వాలా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.